నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మేకకాళ్ళ కూర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము ఈ మేకకాళ్ళతోని పులుసు కానీ కూర కానీ, మరి చాలా వరకు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటాము. మరి ఒకసారి ఈ విధంగా కూడా ప్రిపేర్ చేద్దామని రెడీ చేస్తున్నాను నేనైతే. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇన్నిసార్లు చేసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ రెసిపీ రెడీ చేసిన తర్వాత రుచి వేరే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేనైతే ఒక 6 కాళ్ళు తీసుకొని ఇలా కట్ చేయించుకొని తీసుకొచ్చాము. ఈ మేక కాళ్ళనైతే ఈ విధంగా వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు అయితే అలాగా మరిగించాలి. ఈ విధంగా దానిలో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోవాలి. ఇలా మనం క్లీన్ చేయకపోతే మాత్రం ఆరోగ్యానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ మేక కాళ్ళు ఆరోగ్యానికి తింటే ఎంత మంచిదో, ఇలా క్లీన్ చేసుకోకుండా తింటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి ఆరోగ్యరీత్యా. ఈ విషయాన్ని గుర్తించండి. మరి ఇలా శుభ్రంగా ఉప్పేసి అలా వేడి నీళ్ళల్లో తీసేసి మళ్ళీ నిమ్మకాయ ఉప్పేసి నీట్గా కడిగించాను. అలా కడిగి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి కుక్కర్లో వేసుకొని మనము ప్రిపేర్ చేద్దాము. ముందుగా అయితే కొంచెం పసుపు వేస్తున్నాను, తర్వాత రాళ్ళుప్పు వేసాను, ఆ తర్వాత కొంచెం కారం కూడా వేసుకుందాము. కారం వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. అలా ఆయిల్ వేసిన తర్వాతే మొత్తం కలిపేసి కుక్కర్ క్లోజ్ చేసి పెట్టేద్దాం. ఒక 20 విజిల్ అయితే రానియాలండి. వాటర్ వేసినాక నేనైతే చిన్న కుక్కర్ పెట్టాను, మీకు అవైలబుల్గా ఉంటే పెద్ద కుక్కర్ పెట్టుకొని నీళ్ళు ఎక్కువ వేసుకొని అలా కుక్కర్ పెట్టేసుకొని ఒక 20 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించామంటే దానిలో ఉన్న స్కిన్ అంతా ఊడి మనకి కర్రీలోకి వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు కూడా బొక్కలు కూడా చాలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక హాఫ్ లీటర్ పైన నీళ్లు వేసాను నేనైతే, మళ్ళీ సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు చూసుకొని ఉడకకపోతే. మరి ఈ విధంగా కుక్కర్ అయితే క్లోజ్ చేసి పెట్టాను. ఇలాగా ఇంకా ఒక 20 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాము. మిగతా మసాలాలు అయితే ప్రిపేర్ చేద్దాము. ఒక 2-3 గుప్పెళ్ళు ఎండు కొబ్బరి తీసుకున్నాను, 2 ఎలచీలు తీసుకున్నాను, కొన్ని ఒక స్పూన్ అన్ని లవంగాలు తీసుకున్నాను, చెక్క తీసుకున్నాను కొంచెం అంతా తగినంత. ఇప్పుడు అవన్నీ పచ్చి వేయించలేదు, మిక్సీ వేసుకున్నాము. ఇలా గ్రైండ్ చేసి పెట్టాను మసాలాలు అయితే. ఇప్పుడు మిగతా కూరలలో కూడా యూజ్ అవుతుంది ఇది. ఈ మసాలాలు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇక మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. మరి ఈ విధంగా ఒక బాండి పెట్టాను స్టవ్ వెలిగించి. ముందుగా అయితే ఇది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఆయిల్ అయితే ఇక్కడ ఒక 6-7 పావులు ఆయిల్ వేసాను. కొంచెం కర్రీ ఎక్కువ ఉంటుంది, ఉల్లిపాయలు కూడా ఎక్కువ కోసాం కాబట్టి మరి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. ఒక 2 ఇంచుల చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసాను, ఒక ఆకు మధ్యలో తుంచి వేసాను. ఇవి కొంచెం అలా వేడైన తర్వాత ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను. ఒక 10 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. ఈ విధంగా ఇవి అయితే పచ్చి వాసన పోయే విధంగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించేద్దామండి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం కాబట్టి ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. సాల్ట్ వేసాము, మరి ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి సాల్ట్ వేసుకుంటే. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసాము. మనం అందులో కూడా వేసాము సాల్ట్, పసుపు, దాన్ని మైనస్ చేసుకుని వేసుకోవాలి. కుక్కర్లో కూడా వేసాము సాల్ట్ అయితే. ఇది ఉల్లిపాయలు వేగడం కోసం వేసాము. ఇందులో అందులోది సరిపోతుంది, సాలపోతే తర్వాత వేసుకోవచ్చు. కొంచెం పుదీనా వేస్తున్నాము. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది దీనిలోకి అయితే. పుదీనా ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా శుభ్రంగా కడిగి వడారబెట్టి పుదీనా అయితే వేసేసాము. ఈ విధంగా దీన్ని కూడా ఫ్రై చేసుకుందామండి. చాలా అంటే చాలా మాటల్లో వర్ణించలేనంత రుచిగా వచ్చింది. చెప్పడం కాదు కానీ అంత బాగుంది. మరి ఇంత మంచి రెసిపీ మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మరి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, ఒక చిన్న స్పూన్ అంతా మెంతి పొడి వేసాను, ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర పొడి వేసాను, వేయించి పొడి చేసింది. మెంతి పొడి మాత్రం ప్రతి ఒక్కరూ కర్రీలో వేసి వండుకోవటానికి ట్రై చేయండి, ఎందుకంటే మెంతి పొడి చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ విషయాన్ని గమనించండి. మరి ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టు అందరికీ తెలిసిన విషయం అది. మరి ఆరోగ్యంగా ఉండాలి అంటే అలా మెంతి పొడి వేసుకుని వండుకోవడానికి ట్రై చేయండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసాను, అది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకున్నాను. మనం ప్రిపేర్ చేసిన మసాలాలు ఏవైతేనో ఒక 2 స్పూన్లు వేసాను, పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసాను. మరి సాలనట్లుంటే లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకోవచ్చు, కొంచెం అంతా మరి చూసి వేసుకోండి. మసాలాలు తక్కువ తినేవారైతే తగ్గించి వేసుకోండి మసాలాలు పొడి. ఇలా 3 మీడియం సైజు టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవి కూడా వేసి ఉడికించుకుందాము. అలా వేసాను. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. చూడండి, మనకు ఒక 20 విజిల్లు వచ్చాయి. ఇంకా ఈ వాటర్ అంతా మనకి ఎంత రుచిగా ఉంటుందంటే ఈ వాటర్లోనే ఉంటుందండి విటమిన్స్ అన్నీ కూడాను. మనకు బాగా ఉడికిపోయింది. ఈ టమాటా కూడా కుక్ అయినాయి. మనం ఇప్పుడు ఇవి ఈ కాళ్ళన్నీ కూడా తీసేసి ఇందులో వేసేసుకుంటున్నాము. కూరలోని గిన్నెలో వేసేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసి ఉడికిద్దాము. ఈ మసాలాలంతా కూడా దీనికి పట్టే విధంగా ఉడికిద్దాము. ఇవి చప్పగా ఏమి ఉండవు, ఎందుకంటే మనం ఉప్పు కారాలు వేసాం కాబట్టి ఉడికించేటప్పుడు. ఇప్పుడు కారం అయితే 1.5 స్పూన్ వేసాను, అందులో ఒక పావు వంతు వేసాము, మొత్తం కలిపి 2 స్పూన్ల కారం వేసాము ఇందులోనైతే. ఈ విషయాన్ని గమనించండి. మీరైతే ఎంత తినగలరో అంత వేసుకోండి, చేసుకునే పదార్థాన్ని బట్టి మీరు ఎంత తినగలరో కారము అంత వేసుకోండి, తగినంత చూసి. నేనైతే దీనికి తగినంత వేసాను, 2 స్పూన్లు సరిపోయింది నాకైతే. చూడండి, చాలా చక్కగా స్కిన్ అంతా ఊడి వస్తుందన్నమాట ఉడికి. ఇంకా బొక్కలైతే మొత్తం మెత్తగా ఉడికిపోయినాయి, చాలా రుచిగా వచ్చింది. తింటుంటే పంట కింద మొత్తం నలిగిపోయినాయి అనమాట, అంత టేస్టీగా వచ్చింది కర్రీ అయితే.
ఈ విధంగా ఉడికించేసుకుంటున్నాం మనం కారం వేసిన తర్వాత. ఇక దీనికి చింతపండు కొంచెం యాడ్ చేద్దాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి అలా ఉంచి పోస్తున్నాను. మరి మనకు కొంచెం పులుసుగా ఉంటేనే ఇది బాగుంటుంది కదా, కాళ్ళకూర కదా, మరి కొంచెం పులుసుగా ఉంటేనే బాగుంటుంది. ఈ పులుసు కూడా మనం కొంచెం ఉడికించేస్తాం అనమాట. మనకు దగ్గరగా మరీ తిక్కుగా కాకుండా మరీ పలసగా కాకుండా వస్తుంది గ్రేవీ అయితే. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఒక గుప్పెడైతే కొత్తిమీర వేసాను. ఇలా ఉడికించేసుకోవాలి. మెత్తగా ఉడికిపోయిందనమాట. ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మరి ఎలా వచ్చిందో మీరు మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మరి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నాకు ఎంత ఇబ్బందిగా ఉన్నా తప్పకుండా వీడియోలు అయితే చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నానండి. కొంచెం కసూరి మెతి వేసాను. మనం మెంతిపొడి వేసాం కాబట్టి దాన్ని మైనస్ చేసి చూసి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు నార్మల్గా వేసుకోవచ్చు కసూరి మెతి, కానీ కసూరి మెతి తప్పకుండా వేసుకోండి, ఆ టేస్టే వేరుంటుంది అనమాట అది వేస్తే. మరి తప్పకుండా వేయటానికి ట్రై చేయండి. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. మరి ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. చూడండి ఎంత కమ్మగా స్మెల్ వస్తుందంటే అంత బాగుంది, మెత్తగా ఉడికిపోయింది కూడా. ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఇలా వండుకొని తినడానికి ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఆదరాభిమానాలు నాకు అందిస్తారని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియో ఓపెన్ చేసి. మరి నా పరిస్థితిని అర్థం చేసుకుని నాకు తప్పక ఒక లైక్ ఇచ్చి వీడియో ఓపెన్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి తప్పకుండా. మరి thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.